నమస్తే, welcome to hashtag U. నేను మీ రాజేష్. హైదరాబాద్లో హైడ్రా దూకుడు మీద దూసుకెళ్తోంది. ఇట్లాంటి సందర్భాల్లో అనేక చెరువుల్లో ఎఫ్టీఎల్ బఫర్ జోన్లు ఆక్రమణలకు గురైనటువంటి ఆయా ప్రాంతాలను గుర్తించే పనిలో పడింది. అనేక చెరువుల్లో పెద్ద ఎత్తున ఇవాళ ఫోకస్ చేస్తున్నటువంటి నేపథ్యంలో మరీ ముఖ్యంగా హైదరాబాద్ నడిబొడ్డునటువంటి హుసేన్ సాగర్ మీద కూడా కొంత ఫోకస్ చేస్తుంది. ఇట్లాంటి సందర్భాల్లో గత దశాబ్దాలుగా హైదరాబాద్లో ఉన్నటువంటి హుసేన్ సాగర్ జలాశయం ఆక్రమణల పాలైందనడంలో ఎటువంటి సందేహం లేదు. మరోవైపు సచివాలయం, పెద్దైనటువంటి ఎత్తైనటువంటి అంబేద్కర్ విగ్రహం, అమరవీరుల స్తూపం పక్కనే ఉన్నటువంటి Hussain Sagar full tank level ప్రాంతాల్లోనే పది ఎకరాల ప్లాట్లు కూడా వేయడంతో పాటుగా భవనాలు నిర్మించారు చాలామంది అక్రమార్కులు. మరోవైపు ఐమాక్స్ థియేటర్ కూడా బఫర్ జోన్ కిందకే వస్తుంది. ఇక హుసేన్ సాగర్ జలాశయం మూడు వైపులా మణిహారంలో నిర్మించినటువంటి నెక్లెస్ రోడ్ నిర్మించారు. దీంతో పాటుగా పివి స్మారక స్తూపం, జలవిహార్ రెస్టారెంట్లు కూడా వెలిశాయి. దాదాపుగా four one zero one I D నెంబర్తో ఉన్నటువంటి హుసేన్ సాగర్ జలాశయం కొంత ఆ పరిధిలో ఉన్నటువంటి survey number one ninety four పరిధిలో పది ఎకరాలు కూడా కొంత కబ్జాదారుల కబంధ హస్తాల్లో చిక్కుకున్నాయి. మరి ఆ పది ఎకరాలను కూడా ప్రొటెక్ట్ చేసే దిశగా ఇవాళ ప్రభుత్వం అడుగులు వేస్తుంది. ఖైరతాబాద్ ప్రాంతంలోని సర్వే నెంబర్ నూట తొంభై నాలుగు పరిధిలో పది ఎకరాల అంశంపై కబ్జాపై చెరువుల పరిరక్షణ ఉద్యమకారులుగా ఉన్నటువంటి Congress పార్టీ క్లైమేట్ Congress ప్రతినిధిగా ఉన్నటువంటి డాక్టర్ లుబ్నా సార్వత్ తెలంగాణ హైకోర్టులో రెండు వేల ఇరవైవ సంవత్సరంలోనే రిట్ పిటిషన్ దాఖలు చేశారు. ఇవంతా కూడా క్లియర్ చేయాలంటూ కూడా. అయితే Hyderabad Hussain Sagar full tank level పరిధిలో ఉన్నటువంటి సర్వే నెంబర్ వన్ నైంటీ ఫోర్లో పది ఎకరాల ప్రభుత్వ భూములుగా ధరణి రికార్డులో నమోదైంది. అయినా ఈ భూములు యథేచ్ఛగా కబ్జాలు అయినటువంటి పరిస్థితి మనకు కనిపిస్తుంది. ఒకసారి మ్యాప్లు కనుక చూసుకుంటే కూడా అదే రియలిస్టిక్ పరిస్థితిగా కనిపిస్తుంది. రెండు వేల ఇరవైవ సంవత్సరంలో హుసేన్ సాగర్ ఎఫ్టీఎల్ పరిధిలో గేట్లు, భవనాలను తొలగించిన ఆ తర్వాత కబ్జాదారులు పునర్నిర్మించారు. అప్పటి ప్రభుత్వ అధికారుల నిర్లక్ష్యం కొట్టొచ్చినట్టు కనిపిస్తుంది. అంటే survey number one ninety four oblique eight పేరిట బాలాజీ రెసిడెన్షియల్ సొసైటీ పేరిట బోర్డు మార్చారు. చెరువుల్లో ఉన్నటువంటి అక్రమ భవనాలను హైడ్రా కూల్చేస్తున్నటువంటి నేపథ్యంలో హుసేన్ సాగర్ చెరువు ఫుల్ ట్యాంక్ లెవెల్ పది ఎకరాలను కూడా ఆక్రమించారని లుబ్నా సార్వత్ ఎవరైతే కొంత క్లైమేట్ కంట్రోల్ Congress కి సంబంధించినటువంటి ప్రతినిధిగా లుబ్నా సార్వత్ తెలంగాణ సీఎం, హైడ్రా చైర్మన్గా ఉన్నటువంటి రేవంత్ రెడ్డి కూడా తాజాగా ఫిర్యాదు చేశారు. హుసేన్ సాగర్ ఆక్రమణలను తొలగించాలని కోరుతూ సీఎంతో పాటుగా HYDRAA commissioner, G H M C commissioner, municipal శాఖ ప్రిన్సిపల్ సెక్రటరీ, అట్లాగే మంత్రిగా ఉన్నటువంటి దుద్దిళ్ల శ్రీధర్ బాబు, డిప్యూటీ సీఎం మల్లు భట్టి విక్రమార్క, హైదరాబాద్ కలెక్టర్లకు డాక్టర్ లుబ్నా పెద్ద ఎత్తున ఫిర్యాదు చేశారు. ఇట్లాంటి సందర్భాల్లో నేషనల్ రిమోట్ సెన్సింగ్ ఏజెన్సీ రెండు వేల పది రెండు వేల పదహారు సంవత్సరాలు తీసినటువంటి చిత్రాలు, రెండు వేల ఇరవై నాలుగు ఫిబ్రవరిలో గూగుల్ ఎర్త్ నుంచి సేకరించినటువంటి హుసేన్ సాగర్ ఉపగ్రహ చిత్రాలతో పోలిస్తే ఖచ్చితంగా ఈ సరస్సు కబ్జా భాగోతం బయటపడుతుంది. అంటే Hussain Sagar full tank level cadastral మ్యాప్ను కూడా పబ్లిక్ డొమైన్లో అధికారులు ఉంచకపోవడం పైన కూడా డాక్టర్ లుబ్నా సార్వత్ ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. సరస్సుకు సంబంధించినటువంటి శాటిలైట్ చిత్రాలను డాక్టర్ లుబ్నా మీడియాకు విడుదల చేసినటువంటి నేపథ్యంలో ఇవాళ హుసేన్ సాగర్ పెద్ద ఎత్తున చర్చనీయాంశంగా మారుతుంది. అంటే ఇప్పటికే కబ్జాలపైన కొరడా జులిపిస్తున్నటువంటి రేవంత్ రెడ్డి ప్రభుత్వం ఇక్కడ ఉన్నటువంటి కమర్షియల్ ఆస్పెక్ట్స్, కమర్షియల్ ఎస్టాబ్లిష్మెంట్స్ పైన కూడా కొంత చర్యలు తీసుకోవాలనే డిమాండ్ పెరుగుతోంది. హుసేన్ సాగర్ సరస్సు పరిధిలో ఉన్నటువంటి వన్ నైంటీ ఫోర్ సర్వే నెంబర్లో వెలిసినటువంటి భవనాలను తొలగించి ఆ స్థలాన్ని చెరువులోకి కలుపుతూ తక్షణం కొంత డ్రెడ్జింగ్ చేయాలని కూడా డాక్టర్ లుబ్నా డిమాండ్ చేస్తున్నారు. ఈ చెరువుకు సంబంధించినటువంటి కబ్జాలకు కారణమైనటువంటి కబ్జాదారులపైన, వారికి సహకరించినటువంటి అధికారులపైన కూడా కఠిన చర్యలు తీసుకోవాలంటూ కూడా డాక్టర్ లుబ్నా కోరారు. అట్లాగే భారత రాజ్యాంగంలోని part four directive principles forty eight A ప్రకారం పర్యావరణాన్ని పరిరక్షించేందుకు చర్యలు తీసుకోవాలంటూ కూడా ఆమె సూచిస్తున్నారు. మరోవైపు సున్నం చెరువు అంశం పెద్ద ఎత్తున చర్చనీయాంశంగా అవుతుంది. ఎందుకంటే బాలాపూర్, అల్లాపూర్ సంబంధించినటువంటి సున్నం చెరువు కొంత ఛాయాచిత్రాలు ఏదైతే శాటిలైట్ మ్యాప్స్ కనుక కూడా చూస్తే ఖచ్చితంగా విస్తీర్ణం తగ్గినట్టుగా తెలుస్తుంది. అంటే ఆ చెరువు విస్తీర్ణం ఇరవై తొమ్మిది పాయింట్ ఏడు ఐదు ఎకరాలని ప్రభుత్వం పేర్కొంటుంది. కానీ ఆ చెరువు విస్తీర్ణాన్ని మరో నివేదికలో పదిహేను ఎకరాలకు తగ్గించారు అధికారులు. సో ఇప్పుడు చెరువు ఫుల్ ట్యాంక్ లెవెల్ కానీ బఫర్ జోన్ల విస్తీర్ణంలో మార్పులు చేయడం వెనుక కొందరు అధికారులు కబ్జా కోరులకు కొంత అండదండలు అందిస్తున్నారని కూడా స్పష్టంగా ఆమె ఆరోపణ చేస్తున్నారు. రెండు వేల పన్నెండులో తీసినటువంటి శాటిలైట్ చిత్రంతో పోలిస్తే రెండు వేల ఇరవై నాలుగు నాటి శాటిలైట్ చిత్రంలో కొంత చెరువు విస్తీర్ణం తగ్గినట్టుగా చెప్పుకోవచ్చు. సో వీటన్నింటినీ గమనిస్తే అధికారుల తప్పిదాలు కూడా ఇందులో తేటతెల్లమవుతున్నాయి. ఎందుకంటే శాటిలైట్ మ్యాప్ గతంకి ఇప్పటికీ పూర్తి స్థాయిలో మార్పులు చేయటం, మరోవైపు కబ్జా కోరులకు అధికారుల అండదండలు ఉండటంతో ఇవన్నీ చేస్తున్నారు కాబట్టి ప్రభుత్వంలో వ్యవస్థలకు చీడపట్టినట్టుగా ఖచ్చితంగా గమనించాలి. అందుకని ఇట్లాంటి సందర్భాల్లో ఖచ్చితంగా కేవలం ఆ ఆక్రమణదారులకి మరోవైపు అక్కడ ఉన్నటువంటి పేదలపైనే కొంత కొరడా జులిపించకుండా అధికారులు ఎవరైతే ఇందులో ఇన్వాల్వ్మెంట్ అయ్యారో వాళ్ళందరిపైన కూడా కొంత కొరడా జులిపించాల్సినటువంటి అవసరం ఉంది. వాళ్ళని శాశ్వతంగా వాళ్ళ సర్వీసుల నుంచి రిమూవ్ చేయాలనే డిమాండ్ కూడా ఇవాళ ప్రధానంగా సామాన్య మధ్యతరగతి అట్లాగే బాధిత ప్రజలందరూ కూడా కోరుతున్నటువంటి పరిస్థితి. మరి హైడ్రా దూకుడు అధికారుల పట్ల ఉంటుందా, సామాన్యుల వైపే ఇవాళ కూల్చివేతలకే పరిమితం అయ్యేనా? మీ అభిప్రాయాలు కామెంట్ రూపంలో తెలియజేయండి. For more videos please watch hashtag.